క్రీస్తు యేసునందు అత్యంత ప్రియులైన సహోదరి సహోదరులకు ప్రభువైన యేసుక్రీస్తు వారి దివ్యనామముల శుభాలు. నూతన జీవిత అనుదిన దైవధ్యానంలో దేవుడు మిమ్మల్ని నమ్మనివ్వండి. మత్తయి సువార్త 25వ అధ్యాయము 15వ వచనములో, అతడు ఒకనికి 5 తలాంతులను, ఒకనికి 2, ఒకనికి 1 ఎవని సామర్థ్యము చొప్పున వానికి ఇచ్చి వెంటనే దేశాంతరం పోయెను. నమ్మకం యొక్క విలువ మీ చేతికి అప్పగించబడిన విషయాలపై ఆధారపడి ఉంటుంది. మీ పట్ల నాకున్న నమ్మకం యొక్క స్థాయి నేను మీ సంరక్షణలో ఉంచే దానిపై ఆధారపడి ఉంటుంది. నమ్మకము అసాధ్యము కాదు, కానీ అది ఒక ఎంపిక. నేను ఒకరికంటే ఎక్కువగా ఒకరిని విశ్వసించడం సాధ్యమే. దేవుడు ఈ తరములో మిమ్మల్ని నమ్మడానికి వేచి చూస్తూ ఉన్నాడు. మిమ్మల్ని నీతి మార్గంలో శిక్షణ ఇచ్చి నీతిలో నడిపిస్తానంటున్నాడు. మన ప్రారంభ వచనం ప్రకారము ప్రతి విశ్వాసిని దేవుడు విశ్వసిస్తాడు. అయితే వారి సామర్థ్యాల ప్రకారమే విశ్వసిస్తాడు. ఎందుకంటే ఒకరికి ఆయన 5 తలాంతులు ఇచ్చాడు. అతను అతనిని అంతగా నమ్మాడు. మరొకరికి 2 మరియు మరొకరికి 1. ఇవన్నీ దేవుని గొప్ప జ్ఞానం ప్రకారము మనము ఆయన నమ్మకంలో ఎలా ఎదగాలో తెలుసుకోవడానికి. మీకు ఉన్నదానితో మిమ్మల్ని ఇతరులతో పోల్చుకోకండి. మీరు విఫలమవుతున్నట్లుగా మిమ్మల్ని మీరు చూడకండి. ఈ రోజు నుండి మిమ్మల్ని మీరు చూసే విధానాన్ని మార్చుకోండి. ప్రతి మనిషికి ఇవ్వబడింది అంటే మీకు మరియు నాకు ఆ వరము లేదా ఆ కృప ఇవ్వబడింది. మరియు ఇవి అటువంటి వ్యక్తుల యొక్క అనేక సామర్థ్యాల ప్రకారము చేయబడ్డాయి. దేవుడు మిమ్మల్ని మరింతగా నమ్మగలిగేలా మీరు ఆ కృప వరములలో ఎదగడము నేర్చుకోవాలి. నీవు 100 అడుగుతున్నావు, కానీ ఆ 10తో ఏం చేశావు? ఎన్ని రోజులు నీకు నీవే మోసం చేసుకుంటూ ఉంటే ఇప్పుడే నువ్వు మేల్కొనాలి. పరిస్థితులు మునుపటి కంటే తీవ్రంగా మారుతున్నాయి. కాబట్టి నా ప్రియ దేవుని బిడ్డ, మేల్కో. దేవుడు మిమ్మల్ని ఎక్కువగా విశ్వసించేలా చేయడము మీ బాధ్యత. దేవుడు తన శక్తితో వారిని విశ్వసించే వ్యక్తుల కోసం ఎదురు చూస్తున్నాడు. దేవుడు నిన్ను ఎక్కువగా నమ్మాలంటే ఆ బాధ్యత నీదే. దేవుడు శక్తితో తన వారిని నమ్మే ప్రజల కోసం చూస్తున్నాడు.
ఆయన ఆ మూసి ఉన్న తలుపులు తెరిస్తే నిన్ను నీవు నాశనము చేసుకోలేనని నీకు ఖచ్చితంగా తెలుసా? ఆయన ఒక తలాంతు ఇచ్చిన వ్యక్తి తన సామర్థ్యం ప్రకారంగా ఉన్నాడు, కానీ దానితో కూడా అతను తనను తానుగా నాశనం చేసుకున్నాడు. నీవు అలా కాకూడదు నా ప్రియ దేవుని బిడ్డ. కాబట్టి దేవుడు నిన్ను నమ్మునట్లు జీవించు. అట్టి కృప దేవుడు నీకు దయచేయునుగాక. ఆమేన్. God bless you all.